మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచన భాగాలు చదవలసిందిగా వారిని ప్రేమతో కోరుతున్నాం. వాక్య పఠనం పాత ఊరు నుండి వచ్చిన సోదరులు వెన్నీ గారు వచ్చి కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదివి సహకరించాలని మనవి చేస్తున్నాం.
కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఎపఫ్రాను మా ప్రియుడైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకొంటిరి. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు.
వాక్య పఠనం చేసిన సోదరునికి ప్రత్యేకమైన వందనాలు. దేవుని దాసులు వర్తమానం అందించబోతుండగా దేవుని దాసుల యొక్క వాక్య నడిపింపు కొరకు మన మధ్యనున్న ప్రియులు సామ్యుయేలు గారు పెరవల నుండి వచ్చారు. వారి ప్రార్థనలు నడిపించవలసిందిగా వారిని కోరుచున్నాం.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ ప్రత్యేక దినం కొరకు వందనాలు. pydiparruలో మీ స్మరక్తి ఇచ్చి సంపాదించిన సంఘం ద్వారా జరిగిస్తున్న పరిచర్యను బట్టి వందనాలు. గత రెండు దినాలుగా ప్రభా మీరు జరిగిస్తున్న పరిచర్యను బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ మరొకసారి ప్రభు మీ పాదశంలో చేరిన వారంగా ఉన్నాం. కొన్ని అవాంతరాలు కలిగిన బట్టి ప్రభా వాటి నుండి విడిపించారు, మంచి సమయాన్ని అనుగ్రహింప చేశారు. మీ దేనద మాట్లాడుతున్న ప్రభా నైనా మీ దాసును పట్టుకొని ప్రభా మీ సిలువ చోటను మరుగుపరిచి భద్రపరిచి మీ వాక్యాన్ని బోధించి నేర్పించే గొప్ప స్థితి అనుగ్రహింప చేయమని, సాతాను చీకటి అంధకార శక్తులు లయపరచమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని మీ దాసును ప్రభా మీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ప్రార్థనలు నడిపించిన ప్రియులు సామ్యుయేలు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. వాక్య సందేశాన్ని అందించవలసిందిగా దేవుని దాసులు అన్న రాజకుమార్ గారికి సమయాన్ని అప్పగిస్తున్నా.
దేవుని నామానికి మహిమ.
కలుగునుగాక. ఈ రక్షణ సువార్త సభల రెండో దినపు రాత్రి కాల కూడికలో మనం చేరి ఉన్నాం. ప్రేమ కలిగిన దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి ఆయన సన్నిధిలో ప్రభు సమకూర్చిన విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. ఈ పశ్చిమ గోదావరి డిస్టిక్ ఈ తణుకు మరి ప్రత్యేకంగా ఈ pydiparru గ్రామంలో తన కృపచేత ప్రభు జరిగిస్తున్న భారమైన పరిచర్యను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. అంతేకాకుండా దేవుని సేవకులు, పెద్దలు, దైవజనులు, అనుభవం కలిగిన వారు కెఎం రెనాల్డ్స్ బాబు గారితో కలిసి వయసులో చిన్నవాడనైన నేను దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి వేదిక మీద దేవుని దాసులు పెద్దలు ఉన్నారు. మరి అధ్యక్షులు కృపానందం గారు, అలాగనే నిరీక్షణ అంకులు గారు, మరి ఆనందమన్న గారు, మరి సమూయేలు గారు ఉన్న వేదికను అలంకరించిన పెద్దలకి ప్రత్యేకంగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. యవనస్తులు చక్కగా వాక్యం వినడానికి సిద్ధపడుతున్నారు. బయటికి వెళ్లకుండా చాలా సంతోషంగా ఉంది. వాక్యం మీద మీ గమనం ఉంచాలని నేను కోరుతూ ఉన్నాను. తీర్మానం చేసిన వారిగా మీరు పాటలు పాడడం చాలా సంతోషంగా ఉంది. వాక్య భాగాన్ని చదువుదాం బైబిల్ గ్రంథంలో నుండి. కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పాఠ్య భాగంగా చదువుకున్న లేఖన భాగాన్ని ఏడు ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను. ఎపఫ్రా అను మా ప్రియుడైన తోటి దాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటారు. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపిన వాడు, మీ ప్రేమను నాకు తెలిపినవాడు. నాలుగో అధ్యాయం, కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చదువుతున్నాను. మీలో ఒకడు క్రీస్తు యేసు దాసునైన ఎపఫ్రా మీకు వందనములు తెలుపుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గల వారై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థనలో పోరాడుచున్నాడు. పదమూడవ వచనం కూడా చదువుతున్నా. ఇతడు మీ కొరకును లవొదికయ వారి కొరకును హిమోపూరి వారి కొరకును బహుగా ప్రయాసపడుచున్నాడని ఇతని గురించి సాక్ష్యమిచ్చి సాక్ష్యమిచ్చుచున్నాను సాక్ష్యమిచ్చుచున్నాను. ప్రభు సహాయాన్ని కోరుదాం. ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ సువార్త సభల రెండో దినపు రాత్రి కూడికలో మమ్మల్ని చేర్చారు. దేవా, నీ కృపలో నీ సన్నిధిలో నీ దాసును నిలిపి మీరు పలుకుతున్న వాక్కులను బట్టి మీకు స్తోత్రాలు. నిత్య జీవానికి నిర్ణయించబడిన వారిని మరి ప్రత్యేకంగా ఎనిమిది మందిని ముందుకు తీసుకురావడానికి మీరు కృప చూపించారు. ఈ రాత్రికాల సమయంలో నీ మాటలు వినాలని ఆశపడుతూ ఉన్నాం. మీరు మాట్లాడే దేవుడు కనికరించండి. నీ మాటలో శక్తి ఉంది, శక్తి ఉంది. దేవా, హృదయాంతరంగములు వెరిగిన తండ్రి, మా ఆత్మీయ ఆకలిని నీ లేఖనముల ద్వారంగా తీర్చి మహిమపరచబడండి. నిత్య జీవానికి నిర్ణయించబడిన వారిని ముందుకు తీసుకురండి. నమ్మిన వారిని బలపరచమని ముందున్న సమయం నీ చేతికి అప్పగిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని చెప్పండి అందరూ. రైట్, మంచిది. మరొకసారి వందనాలు చెప్పుకుందామా? అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు. కనబడాలి, వినబడాలి. చాలా సంతోషం. చాలా మంది పెద్దలు మరి వేదికను అలంకరించటం, మరి ఈ గోదావరి ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘాల పెద్దలు, పరిచారకులు, మరి విశ్వాసులు, యవనస్తులను చూడడం చాలా సంతోషంగా నేను భావిస్తూ ఉన్నాను. గత రెండు దినముల నుండి ఎపఫ్రా జీవితంలో మాటలను మనం చూస్తూ వచ్చాం. ఎపఫ్రాలో పరిశుద్ధాత్మ దేవుడు ఐదు వచనాలలో ఆయన గురించిన సంగతులు రాశాడనే సంగతులను మనం చూస్తూ వచ్చాం. పిల్లారా, గమనించినట్లయితే చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచన చేసినట్లయితే మరి కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో, అలాగనే నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో, ఫిలోమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు వచనాలలో, ఐదు వచనాలలో ఆయన గురించి తొమ్మిది మాటలను పరిశుద్ధాత్మ దేవుడు రాయించినట్టుగా మనం చూస్తున్నాం. ఆయనలో ఉండే లక్షణాలను గురించి అపోస్తుడైన పౌలు మరి కొలస్సీ సంఘానికి తెలియజేస్తున్నట్టుగా మనం ఈ లేఖన భాగాలను బట్టి చూస్తున్నాం. పౌలు గారు ఏడు సంఘాలకు ఉత్తరాలు రాశాడు. వ్యక్తులకు ఆయన ఉత్తరాలు రాశాడు. మరి కొలస్సీ సంఘాన్ని పౌలు గారు ఎన్నడూ దర్శించలేదు. కానీ ఎపఫ్రా వలనే సంఘం అక్కడ ప్రారంభించబడినట్టుగా చూస్తూ, బాబు వాల్యూమ్ చూసుకోనా, వాల్యూమ్ చూసుకో, సరిగా సరిగా లేదు చూడు. మనం చూస్తున్నట్లయితే పిల్లల, ఈ ఎపఫ్రా అపోస్తుడైన పౌలు గారితో మరి పంతొమ్మిది మంది జతపని వారిగా ఉన్నారని మనం చూస్తూ వచ్చాం.
పంతొమ్మిది మంది జతపని వారిలో వారిలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అనంటే ఎపఫ్రా అనే సంగతులను మనం చూస్తూ ఉన్నాం. ఎపఫ్రా అనే మాటలను మనం గమనిస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా పౌలు గారితో జతపని వారిగా ఉన్నవారు పంతొమ్మిది మంది ఎవరో, ఆ లేఖనాలు ఏంటో అనే సంగతులు మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. ఎపఫ్రా అంటే ఉత్సాహమైన వాడు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారి గురించి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అని అంటే ఆయన ప్రియమైన వాడు అన్నాడు మొదటి మాట. రెండోది తోటి దాసుడు అన్నాడు. మూడోది నేర్పించేవాడు అన్నాడు. నాలుగోది నమ్మకమైన వాడు అన్నాడు. ఐదోది క్రీస్తు పరిచారకుడు అన్నాడు. ఆరోది ప్రేమను తెలియజేసిన వాడు అన్నాడు. ఏడోది ప్రార్థనలో పోరాడేవాడు అన్నాడు. ఎనిమిదోది బహుగా ప్రయాసపడిన వాడని చెప్పాడు. తొమ్మిదోది తోటి ఖైదీ అయిన ఎపఫ్రా అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. దేవుని మాటల వైపు మనం మనసు పెడితే పిల్లలు గమనించాలి, మనము ఆయన తోటి దాసుడు అనే మాటలు మనం చూస్తూ వచ్చాం. తోటి దాసుడు, ఆయన దాసుడయ్యాడు అనే మాటలను మనం చూస్తూ వచ్చాం. పిల్లారా, చాలామంది దైవ గ్రంథములో మరి ప్రభు ప్రభు దాసుడను, ప్రభు దాసుడను, ప్రభు దాసురాలిని అని చెప్పిన వారిగా దైవ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. యాకోబు రాసిన పత్రిక ఎవరు రాశారంటే స్వయాన యాకోబు సోదరుడే రాశాడు. యాకోబు ఇలా అంటున్నాడు, నేను క్రీస్తు యేసు దాసుడని అంటున్నాడు. అంటే స్వయాన తమ్ముడే, వినండి, నేను క్రీస్తు యేసు దాసుడను అని అంటున్నాడు. ఇలా లూకా రాసిన సువార్తలో మరి మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే, రెండో అధ్యాయంలో గమనించినట్లయితే, మరియా యేసు ప్రభు వారి తల్లి నీ దాసురాలిని అనే మాట ఆమె చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. చాలా మంది నేటి దినాలలో అనేక ప్రాంతాలకు వెళ్ళి మరియమ్మ నీ దాసురాలి మేమని చెప్తున్నారు. గౌరీపట్టణమో ఇంకేదేదో మీ ప్రాంతంలో ఉన్న ఆ యొక్క ప్రాంతాలకు వెళ్ళి పిల్లారా గమనించాలి. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది అని మరియ చెప్పింది. మరియమ్మ గారు గొప్పవారే, దేవుడు వెన్నుకున్న ఆ తల్లిగారే, వేర్పాటు చేసుకున్న తల్లిగారే. కానీ ఆ పిల్లర ఆమె చెప్పింది, నేను ప్రభు దాసురాలిని అని చెప్పింది. ఈ రోజుల్లో చాలా మంది ప్రభువుకు దాసులుగా లేరు.
పిల్లారా గమనించాలి, దేనికి దాసులుగా ఉన్నారు? పాపమునకు దాసులుగా ఉన్నారు. రాత్రి చూశాం. దేవుళ్ళు కాని వారికి దాసులుగా ఉన్నారు, కడుపుకు దాసులుగా ఉన్నారు, మనుషులకు దాసులయ్యారు, భోగాలకు దాసులయ్యారు, భ్రష్టత్వానికి దాసులుగా ఉన్నారు. అట్టి వారిని ప్రేమ కలిగిన దేవుడు విడిపించి ఆయన ఏం చేశాడనే సంగతులను మనం చూశాం. దాసులను విడిపించి నీతిమంతులుగా చేశాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో ఆ సంగతులను మనం చూశాం. ఇరవై వచ్చి నీతికి దాసులుగా చేశాడు. అంతేకాదు, దాసులను స్నేహితులుగా చేశాడు, దాసులను కుమారులుగా చేశాడు, దాసులను చెప్పండి వారసులుగా చేశాడు. మీరు దాసులు కాదు, కుమారులే. మీరు దాసులు కాదు, పిల్లల వారసులే. మీరు దాసులు కాదు, స్నేహితులే. మైకు సరిగా లేదు బ్రదర్, సౌండ్ సరిగా లేదు. మరి ఆ బ్రదర్ ఎక్కడికి వెళ్ళాడు? పిల్లలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రేమ కలిగిన దేవుడు కోరుకునేది ఏంటి అంటే, మనము లోకానికి, పాపానికి, ఈ లోక భోగాలకు మనము దాసులుగా ఉండకూడదు, ప్రభువుకు దాసులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు అనే సత్యాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. క్రీస్తు యేసు దాసుడను, దాసుడను, దాసుడను పిల్లారా గమనించాలి. దావీదు చెప్పాడు, దేవా నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్టు అని చెప్పాడు. దైవ గ్రంథములో చాలా మంది నీ దాసుడను, నీ దాసుడను, నీ దాసుడనని తన్ని తాను తగ్గించుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, ఈ లోకములో ఉన్న వాటికి, పాపానికి, అపవిత్రతకు, దుర్మార్గతానికి, చెడుగుకు, వ్యభిచారం, త్రాగుడు, పేకాట, సీరియళ్ళు, సినిమాలు, ఈ లోక సంబంధమైన అపవిత్రతకు దాసులుగా ఉండగా దాసత్వంలో ఉన్న వారిని విడిపించుట కొరకు ప్రభువారు పరలోకమును వీడి, సింహాసనాన్ని వీడి, మహిమను వీడి, రాజరికాన్ని వీడి భూలోకానికి ఆయన దాసుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఆరు ఏడు వచనాల్లో మాట మనం చూస్తున్నాం. దాసుని స్వరూపమును ధరించుకున్నాడు అనే మాటలు మనం చూస్తున్నాం. ఎందుకు ఆయన దాసుడయ్యాడు అని అంటే, దాసత్వములో ఉన్న నిన్ను నన్ను విడిపించి నీతిమంతులుగా చేయడానికి, విడిపించి స్నేహితులుగా చేయడానికి, విడిపించి ఆ పిల్లలు గమనించాలి, ఆ విడిపించి ఆ కుమారులుగా చేయడానికి, విడిపించి విడిపించి వారసులుగా చేయడానికి అనే సత్యాన్ని గమనించాలి. మొదటి మాట మనం ఇక్కడ చూస్తున్నాం. చదవండి, ఇక్కడ వినండి పిల్లలు గమనించ. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం.
ఎపఫ్రా అను మా ప్రియుడైన, వినండి వినండి వినండి, ఎపఫ్రా ఎవరంట? ప్రియుడు. ప్రియుడు. ఆ మాట గుర్తుపెట్టుకోండి ఈ రాత్రి. ఎవరండి ఎపఫ్రా? ప్రియుడు. ఇలా గమనించాలి. నేను మధ్యాహ్నం చెప్పాను, ఈ యొక్క ఎపఫ్రాలో తొమ్మిది లక్షణాలను మనం చూసాం. ఈ తొమ్మిది లక్షణాలు ఎవరిలో ఉన్నాయి? మన ప్రభు అయినా యేసుక్రీస్తులో ఉన్నాయి. తొమ్మిది లక్షణాలు ప్రభు అయిన యేసుక్రీస్తులో ఉన్నాయి. ఈయన నా ప్రియకుమారుడు. ప్రభు వారి గురించి ప్రభు దాసుడయ్యాడు. ఆయన నేర్పించేవాడిగా ఉన్నాడు, ఆయన నమ్మకమైన వాడిగా ఉన్నాడు, క్రీస్తు పరిచారకుడిగా ఉన్నాడు, ప్రేమను తెలిపి ప్రాణం పెట్టాడు, ప్రార్థనలో పోరాడిన వాడిగా ఉన్నాడు, బహుగా ప్రయాసపడిన వాడిగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన బంధించబడిన వాడిగా ఉన్నాడు అనే సంగతిలో మనం చూస్తూ వచ్చాం. ఆయన ఎవరంట? ప్రియుడు. చెప్పండి ఎవరైనా ప్రియుడు. ఈ రాత్రి మీరు గుర్తుపెట్టుకోవాల్సుకున్న మాట, మన పిల్లల ఎపఫ్రా ఎవరు అంటే ప్రియమైన వాడు. ఎవరికి ప్రియుడు? దేవునికి ప్రియుడు. ఎవరికి ప్రియుడు? సేవకునికి ప్రియుడు. ఎవరికి ప్రియుడు? సంఘానికి ప్రియుడు. ఎపఫ్రాను ప్రియుడు. ఎంత మంచి మాట అండి. ప్రియమైన వాడు, ప్రియమైన వాడు, ప్రియమైన వాడు. దేవుని దృష్టికి ప్రియమైన వాడిగా ఉన్నాడు, సంఘము దృష్టికి ప్రియమైన వాడిగా ఉన్నాడు, ఆ పౌలు గారి దృష్టికి చెప్పండి ప్రియమైన వారిగా ఉన్నాడు. అందుకే ప్రియుడు అనే మాట చెప్తున్నాడు. ఈ మాట చెప్పాలంటే అంత సులభమైన పని కాదు. ప్రియుడు అనే మాట చాలా విలువైన మాట, చాలా విలువైన మాట. పిల్లారా గమనించాలి, ప్రియుడు అనే మాట చాలా విలువైన మాటగా మనం చూస్తున్నాం. రండి, మత్తయి రాసిన సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం, మూడో అధ్యాయం ఏడో వచనం చదువుతారా? లాయర్ అన్న గారు ఉన్నారు కదా, రైట్. మత్తయి రాసిన సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం.
అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యుల్లోను అనేకులు బాప్తిసం పొందుచు పొందవచ్చు చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు.
ఆ ఆ చూచి ఆ ఒక్క నిమిషం బ్రదర్, మూడో అధ్యాయం అని చదువుతుంది. మూడో అధ్యాయం చూడండి, ఆ పదిహేను వచనం చదువుతారా? లేదు, పదిహేడు వచనం చదవండి. మూడో అధ్యాయం పదిహేడు వచనం.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుతున్నాను అని చెప్పాను.
ఆ ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. బా, ఎంత మంచి మాట అండి. ఎవరు ఈ ప్రియ కుమారుడు? ఈ ప్రియ కుమారుడు ఎవరు? ప్రభు అయినా యేసుక్రీస్తు. ఈయన నా ప్రియ కుమారుడు, ప్రియమైన వాడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. చాలా మంది పిల్లలు ఉన్నారు, పిల్లలు గమనించాలి. చాలా మంది పిల్లలు ఉన్నారు. ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను అమ్మా, పిల్లలున్న తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి, పైకి ఎత్తండి అమ్మా. ఏంటో అలాగనే ఉన్నారు. రెండు.